ఈ ఈరోజు మునుక ఆత్మగౌరవ సేన ఆధ్వర్యంలో శ్రీ గౌరవనీయులు కొండమురళి గారిని కలవడం జరిగింది వివిధ అంశాలపైన కొండమురళి గారిని మన కులంలో జరుగుతున్న అన్యాయాలను అక్రమాలను అలాగే మన కులానికి కావాల్సిన అన్ని సౌకర్యాలను కార్పొరేషన్ కానీ ఎండోన్మెంట్ బోర్డుల కాచిగూడ విద్యార్థి వసతి గృహం కానీ అన్ని విషయాలు చర్చించడంతో సుమారు గంట పాటు ఆయన అమూల్యమైన సమయం మాకు ఇచ్చి ఈరోజు కాచిగూడలో ఉన్న విద్యార్థి వసతి గృహాన్ని ఎండోన్మెంట్ బోర్డులకు వెళ్ళి బయటికి తీసుకొస్తామని ఖచ్చితంగా నేను మాట ఇస్తే తిరిగేది లేదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అలాగే యువత కోసం మున్నూరు కాపుల కోసం కార్పొరేషన్ కూడా దానికి సంబంధించిన ఫండ్ను బయటకు తీసుకురావడం జరుగుతుంది అలాగే ఐదు వేల మన పటేల్ అనే పేరు అందరు పెట్టుకోవాలని చెప్పేసి అనేక విషయాలపైన కొండమురళి గారు స్పష్టంగా మనకు అందరికీ కూడా హామీ ఇచ్చారు తెలంగాణలో అసలైన మున్నరు కాపుల రక్తం ట్వంటీ ఫోర్ బంగారం మన మున్నూరు కాపు కొండ ఈరోజు ఆయన దగ్గరికి అందరు వెళ్తున్నారు కానీ ఎవరు ఈ విషయాలు చెప్పడం లేదు ఆయనకి ఈ విషయాలు చెప్పడంతో నా కులంలో నా కుల సోదరులు ఇంత అన్యాయానికి గురవుతున్నారా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో రకంగా ఆయన బాగా బాధపడి ఆ విషయాలను ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను అని చెప్పేసి కాజీగూడ ఎంటైన్మెంట్ బోర్డులకు వెళ్ళి విద్యార్థి వసతి గృహాన్ని బయటకు తీసుకొస్తాను పేర్చు అన్న పెట్టుకోవాలని చెప్పేసి ఐదు వేల కోట్లతో కార్పొరేషన్ కూడా ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు వే చేసే విధంగా నేను చెరువు తీసుకుంటానని చెప్పేసి ఖచ్చితమైన డిమాండ్ తోటి హామీ ఇవ్వడం జరిగింది కొండ సురేఖ గారికి మును కాపుల మద్దతు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే మన ఆడపడుచు మన ఇంటి ఆడపడుచు కొండ సురేఖ అక్కగారిని అక్కున చేర్చుకునే సమయం ఆసనమైంది అగ్రవర్ణాల కుట్రలో ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి కొండ మురళి గారి ఆశీర్వాదంతో గెలిచిన ఎమ్మెల్యేలు ఈరోజు మినిస్టర్ల పదవుల కోసం కుతంత్రాలు చేయడం అక్కగారి మీద లేనిపోని అభండాలు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి ఇది తెలంగాణ యావత్ కాపులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం వారందరూ కూడా బుద్ధి చెప్పే సమయం కూడా తీసుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా కుండా మురళి గారికి కొండా సురేఖ అక్క గారికి ఖచ్చితంగా మేము సపోర్ట్ ఉంటామని చెప్పేసి యావత్ తెలంగాణ జాతి మొత్తం నుంచి మునుగురు కాపులమే కాదు బీసీ ఎస్ఎస్టి మైనార్టీ ఓసీలను కూడా కలుపుకొని ఈ విషయంలో అన్నగారికి ఖచ్చితమైన పెద్ద సపోర్ట్ మేము ఇస్తామని చెప్పేసి వారందరికీ మేము వెంట ఉంటామని చెప్పి కొండ మురళిని దాటిపోవాలంటే కొండ మురళి దగ్గరికి పోవాలంటే మునుగురు కాపు జాతి మొత్తం దాటిపోవాలని చెప్పేసి మునుగురు కాపు జాతి మొత్తం నిలబడుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియస్తున్నాను లేదైతే అగ్రవర్ణాల కుట్రలలో మనలలు కూడా కొంతమంది వివిధ కులాలను కలుపుతాయని చెప్తున్నారు వాళ్ళకు కూడా ఖచ్చితంగా డిమాండ్ వస్తుంది మరి వాళ్ళు కూడా జాగ్రత్త ఉంది కుల సోదరులంతా కూడా మున్నూరు కాపులు ఎవరైతేనే వాళ్ళే కరెక్ట్గా ఉండాలని చెప్పేసి తెలియడం జరుగుతుంది కొండ మురళి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు ఆత్మగౌరవ వీళ్ళందరూ వచ్చి కూడా సేన వీళ్ళు రావడం జరిగింది మరి కాపులు జరిగే వాళ్ళ బాధలు కూడా చెప్పడం జరిగింది పెద్దోళ్ళు పెద్దగానే ఉంటారు మన కాపుల్లా చిన్నవాళ్ళకి ఏం జరుగుతులేదు అని వాళ్ళు చెప్తున్నారు దీనికోసం నేను రేవంత్ రెడ్డి గారితో చెప్పి కార్పొరేషన్ విషయంలో కూడా నేను వారికి సాయం చేసి యువకులకి ఇచ్చే కార్యక్రమం చేస్తాను తెలియజేస్తున్నా అలాగే ఏదో కొండమూటలు పెట్టుకోలేదు ఎందుకంటే నాకు కొన్ని భావాలు ఉన్నాయి కానీ మున్నూరు కాపాడోళ్ళు ఎవరైతే ఉన్నారో ధైర్యంగా మరి పటేలని లాస్ట్ పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అలాగే కాచిగూడ విషయంలో కూడా అక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఓరిపోరు లేదు దాన్ని కూడా ఐదో తారీఖు తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళందరి సాల్వ్ చేస్తాను అని తెలియజేస్తాం అదేనండి